టీ ట్వంటీ ప్రపంచ కప్ ఫైనల్ మ్యాచ్ భారత్ సాధించడంతో రాష్ట్ర వ్యాప్తంగా క్రికెట్ అభిమానుల సంబరాలు అంబరాన్నంటాయి. యువత పెద్ద ఎత్తున రోడ్లపైకి వచ్చి భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేశారు. త్రివర్ణ పతాకాల్ని పట్టుకుని ద్విచక్ర వాహన ర్యాలీలు నిర్వహించారు. టపాకాయలు కాల్చి తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు.
టీ ట్వంటీ ప్రపంచ కప్ విజయంపై టీమిండియాకు సీఎం రేవంత్ రెడ్డి అభినందనలు తెలిపారు. క్రికెట్ ప్రపంచంలో భారత్కు ఎదురులేదని మరోసారి నిరూపించారన్నారు. రోహిత్ సేన దేశానికి కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెట్టిందని సీఎం కొనియాడారు. భారత జట్టు సంచలన ప్రదర్శన చేసిందని మాజీ మంత్రి కేటీఆర్ అన్నారు. విరాట్ కోహ్లీ, బౌలర్లందరూ అద్భుతంగా పనిచేశారన్నారు. వంద కోట్ల మంది హృదయాలను సంతోషపెట్టినందుకు టీమిండియాకు కేటీఆర్ ధన్యవాదాలు తెలిపారు. క్రికెట్ అభిమానులతో సచివాలయ ప్రాంతం నిండిపోయింది. ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో వందలాది మంది అభిమానులు చేరి సంబరాలు జరుపుకున్నారు. బాణసంచా కాల్చి కేరింతలు కొడుతూ చిందులేశారు. హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో ఒక్కసారిగా యువతీ యువకులు రోడ్లపైకొచ్చి సందడి చేశారు. Abids, Chikkadpally, Ashok Nagar, R T C cross road, Kukatpally, Madhapur పరిసర ప్రాంతాలు జనాలతో కిక్కిరిసిపోయాయి. ర్యాలీలుగా సాగుతూ నినాదాలు చేస్తూ కేరింతలు కొట్టారు. చైతన్యపురిలో క్రికెట్ అభిమానుల ఆనందం ఆకాశాన్నంటింది. యువత భారీ సంఖ్యలో రోడ్లపైకొచ్చి ఇండియా ఇండియా అంటూ హుషారుగా నినాదాలు చేశారు. జాతీయ జెండాలు పట్టుకుని నృత్యాలు చేశారు. చైతన్యపురి నుంచి దిల్సుఖ్ నగర్ వరకు ర్యాలీ నిర్వహించారు.